శ్రీ అచల గురు వెంకటార్య పాదారవిందామృతం పిమన్మత్తు మనోభృంగం సదా సద్గుణానందదీక్షితం శ్రీ తిరుపతి నరసయార్య సద్గురుం సర్వదా ప్రణమామ్యహం. పూర్ణబోధస్య సిద్ధాంతం నిజగురు ఉపదేశకం తిరుపతి వంశ సంజాతం సదా సత్యనిరూపణం నిర్మలాంబ గురుదీక్షితం అన్నపూర్ణమహం భజే. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరా. ఎందుకంటే మనకు మీ అందరూ తెలుసు మనసు ఎటువంటిదో, నేనేం చెప్పనక్కర్లేదు. కాబట్టి ఆ మనసు కొరకే మనసా మనసా మొరవినుమా మాయ ప్రపంచము భ్రమ విడుమా. మనసా మనసా మాయ ప్రపంచము ఓ మనసా మనసా మొరవినుమా మాయ ప్రపంచము భ్రమ విడుమా. మనసా మాయ ప్రపంచము మాయ ప్రపంచము భ్రమ విడుమా కలిమాయ ప్రపంచము భ్రమ విడుమా. మాయ ప్రపంచము భ్రమ విడుమా కలిమాయ ప్రపంచము భ్రమ విడుమా. మనసా మనసా మొర వినుమా మాయ ప్రపంచము భ్రమ విడుమా. గురువే గురువే గురువనుమా గురు చరణములకు శరణనుమా. గురువే గురువే గురువనుమా గురుపాదములకు శరణనుమా. గురుపాదములకు శరణనుమా సద్గురు పాదములకు శరణనుమా. గురుపాదములకు ఆ మనసా మనసా మొర వినుమా మాయ ప్రపంచము భ్రమ విడుమా. మనసా మాయ ప్రపంచము మట్టి దొంతులు మాయ ప్రపంచము మట్టి దొంతులు ఏయమనుచు ఏ మారకు ఎప్పుడు మనసా మనస భ్రమ మాయ ప్రపంచము. నీవెవరో మరి నీకు తెలిసినా నీవెవరో మరి నీకు భావమందు నా భయముండదు ఇక మనసా మనసా నుమా మాయ.
సద్గురు మహారాజుకి. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క జీడిమెట్ల ఈ యొక్క ఇదేం కాలనీ, సుభాష్ కాలనీ లోపల మరి మిట్టపల్లి సత్యనారాయణ గారి యొక్క వారి కుమారుడు మిట్టపల్లి కృష్ణమూర్తి గారు జరిపినటువంటి కార్యక్రమం అమ్మ చంద్రమ్మ మాతాజీ పంచమ వార్షికారాధన సందర్భంగా మరి వచ్చినటువంటి పెద్దలు, ఈ వేదికని అలంకరించినటువంటి సభా అధ్యక్షులు కానీ ఆ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, సభలో ఆసీనుడైన మీ అందరికీ ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ, మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ద్వైతాన్ని తెలుసుకోవాలి, అద్వైతాన్ని తెలుసుకోవాలి, అచలాన్ని తెలుసుకోవాలి. ఏ ఒక్కటి తెలుసుకున్నా మనకు తృప్తి ఉండదు, సరిపోదు. ఎందుకంటే ముందు మనకు ద్వైతము అద్వైతము తెలిస్తే తర్వాత అచలం తెలుసుకోవాలి. ఈ రెండు తెలిసినాయి అంటే మనకు అచలం ఈజీగానే అర్థమైపోతుంది. కాబట్టి మనం మాట్లాడుకునేటువంటి దాంట్లో ఈ మూడు వస్తూ ఉంటాయి. ఈ ద్వైతమే కానీ, అద్వైతమే కానీ, మరి అచలమే కానీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ స్వామి చెప్పిండు కదా, వారు చెప్పింది మీ అందరికీ అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? ఏమన్నా అర్థమైందా? ఇప్పుడు చెప్పిన స్వామి చెప్పిన చూసినావా ఎడ్ల కథ, ఎడ్లు మూడు ఎడ్ల గురించి చెప్పింది కదా, ఏ పని చేసేది ఆ పని చేస్తేనే ఆగిపోతుంది అన్నట్టు. అంటే ఆ స్వామి చెప్పింది నేను చెప్పా, మీకు అర్థమై ఉంటుంది. ఏంది అర్థమైంది మీకంటే, మున్సిపాలిటీ ఎద్దు మున్సిపాలిటీ పని చేసింది, గంగెద్దు గంగెద్దు పని చేసింది, ఇంకోటి ఏంటిది గానుగ పెట్టేది ఏ చేసేది గదే చేస్తుంది. కానీ మనం ఏం చేస్తాం ఇక్కడ అంటే ఈ మూడు పనులు చేస్తాడు మన ఆచరణ సాంప్రదాయకుడు. ఈ మూడు పనులు ఏం చేస్తాడు? ద్వైతాన్ని చెప్తాడు, అద్వైతాన్ని చెప్తాడు, అచలాన్ని చెప్తాడు. కానీ మిగతా వాళ్ళు కొందరు వస్తే వారు దానికి సంబంధించినట్టే చెప్తా అంటారు. ఇక నేను ఎవరి గురించి మాట్లాడా. అయితే ముఖ్యంగా ఏంటంటే ఒకటే ఒక చిన్న భద్రాద్రి రామశతకంలో ఒక పద్యం చెప్తా, దాని మీద చెప్తా నేను. ఏంటిదంటే సప్త ఆవరణములు అనేటువంటి ఒక పద్యం ఉంటుంది. ముందు మనకు కావలసిన సమస్య ఏంటిది మానవునికంటే దుఃఖం. ఈ దుఃఖం అనే సమస్య ముందుగా ఉంది జనన మరణాలను తర్వాత. ఈ దుఃఖం అనేటువంటిది ఎలా కలిగిందో దీన్ని మనం తెలుసుకోవాలి.
భగవద్గీతలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే విషాదం అనేటువంటిదే సమస్య. దాన్ని పరిష్కరించుకోవాలంటే మోక్షం. అంటే విషాద యోగం అనేటువంటిది మొట్టమొదటి అధ్యాయం. చివరికి మోక్ష సన్యాస యోగం అనేటువంటిది చెప్పారు వాళ్ళు. ఆయనకు ఆ విషాదం ఏర్పడితే ఆయన కావలసిన సమస్య అది, దానికి పరిష్కారము మోక్షం అనేది చివరికి చెప్పింది. సరే, మనకు కూడా మనందరికీ ఉన్నటువంటి సమస్య, మనకు సమస్య ఉంటేనే గురువు దగ్గరికి వచ్చినాం. ఆ సమస్య మనకు ఎప్పటి నుంచో ఎన్నో జన్మల నుంచో ఉన్నటువంటి సమస్య దుఃఖం. ఈ దుఃఖం మరి ఎందువలన కలిగింది అని చెప్పానంటే దానికి ఉపాధి అనేటువంటి శరీరం ఉంటేనే దేనికైనా దుఃఖం వస్తుంది, దుఃఖం కలుగుతుంది. మరి ఈ శరీరానికి రావటానికి కారణం కూడా ఉంటుంది కదా, దానికి కారణం కర్మ. ఈ కర్మ అనేటువంటిదే ముఖ్యమైనటువంటిది. కర్మ అంటే ఏంటిది అని అంటే 84 లక్షల జీవోపాధులు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అందులో మానవ జన్మ గొప్పనైనటువంటిది. ఇందులో మూడు ఉన్నాయి: దేవజన్మ, మానవ జన్మ, పశుపక్షాది క్రిమికీటకాదుల జన్మ అని మూడు ఉంటాయి. అయితే బాగా పుణ్యం చేసినటువంటి వారైతే దేవజన్మ ఎత్తారు, బాగా పాపం చేసినటువంటి వారైతే ఈ యొక్క కింది జన్మ పశుపక్షాది క్రిములు వేస్తారు. ఈ రెండు సమానంగా అంటే మిళిత మిశ్రంగా చేసినటువంటి వారు మానవులై పుట్టినాము. అలాగ వచ్చింది మనకు ఈ కర్మ వలన, మిశ్రమం చేసినటువంటి కర్మ వలన పుణ్యం కొంత పాపం కొంత చేస్తే మానవ జన్మ వస్తుంది. వాళ్ళు మొత్తం పుణ్యం చేస్తే దేవతలు, బాగా పాపం చేస్తే క్రిమికీటకాదులే. మరి ఏమి లాభం ఇక్కడ? దేవతలు మనకంటే గొప్పవారే, కానీ వారికి మోక్షం చెందేటువంటి అవకాశం లేదు, వీటికి మోక్షం చెందేటువంటి అవకాశం లేదు. ఈ మధ్యలో మనకే ఉన్నది అర్హత. అందుకే వీటికంటే వాటికంటే మనమే గొప్పవాళ్ళం, మనమే చాలా ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఈ జన్మ రావడం చాలా దుర్లభం. దానికి కూడా మనకు వచ్చినందుకు మనం ఏం చేయాలనో మనకు కొన్ని గ్రంథాలు చెప్పినాయి. అమ్మ నిద్రపోతున్నారు ఈ అమ్మ గిట్ట అనుకుంటున్నావా? వినపడుతుందా అనేది? వినపడకుండా చెప్పురి, మైక్ పెట్టి బయటకు మాట్లాడతా. వినపడుతుందా? రీసౌండ్ వస్తే ఏం రాకుండా నాకు వినపడకపోతే చెప్పబుద్ది కాదు, నేను గట్టిగానే చెప్తా మైక్ లేకుండా మీ అందరికీ. అయితే ఈ మానవ జన్మ వచ్చినందుకు ఏం చేయాలి అని కొన్ని శాస్త్రాల్లో మనకేం చెప్పింది, భాగవతంలో ఏం చెప్పిందంటే మొట్టమొదటి ఈ భాగవతం అనేటువంటి 5 అక్షరాలల్లా చివరి అక్షరమే చెప్పింది. ఏం చెప్పింది? ఏం చెప్పిందమ్మా?
భాగవతంలో చివరక్షరం ఏం చెప్పింది? ము అనే అక్షరం చెప్తుంది, ముముక్షు. బాగావాతము అని మోక్షం గురించి చెప్పింది అందులో. ఇంకో ఎందులో చెప్పిండ్రు దీని గురించి అంటే సాధన చతుష్టయంలో చెప్పిండ్రు మనకు. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ పరభోగ విరాగం, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వం అందులో కూడా చెప్పిండ్రు. ఇంకా చెప్పిండు ఇంకో దానిలో వివేక చూడామణిలో కూడా చెప్పిండు శంకరాచార్యుల వారు, మనుష్యత్వం ముముక్షత్వం అని చెప్పిండు అందులో. కాబట్టి ఈ మోక్షం అనేటువంటిది పరమ పురుషార్థం కాబట్టి ఈ మూడు ధర్మార్థ కామం అనేటువంటిది కాకుండా ఈ మోక్షం అనే పరమ పురుషార్థాన్ని మనము సాధించడానికి మానవునికే అర్హత ఉంది. అందుకే జన్మ ఎన్నో జన్మల పుణ్యం వలన వచ్చింది. సరే, మరి ఈ కర్మ చేయడానికి కారణం ఏంటిది దీని వెనక అంటే దానికి రాగద్వేషాలు అనేటువంటిది ముఖ్యమైనటువంటి కారణం. రాగద్వేషాలంటే ఏమనుకుంటున్నాం మనం? ఆ అమ్మలంతా అటు చూస్తాను, అటు గట్టు ఈ అమ్మ అటు చూస్తున్నావు అమ్మ నువ్వు ఇటు చూడు. రాగద్వేషాలంటే ఎందుకంటే ఈ పరిపూర్ణ బోధ కానీ ఉపన్యాసాలు చెప్తే నిద్ర వస్తుందమ్మా, అది చిన్నది కాదు, ఆ మనసు మంచిది కాదు. ఇప్పుడు పురాణాలు చెప్పినాం అనుకో, కథలు చెప్పినాం అనుకో బాగా వింటుంది. మీ అందరికీ తెలిసే, నేను మీరు ఎప్పటి నుంచో వింటారు కృష్ణమూర్తి గారి దగ్గర, నేను చెప్పేది మామూలుది కానీ అయితే నేను చెప్పే కొద్దిసేపు అన్నా మీరు వింటే నాకు మంచి సంతోషం ఉంటుంది. అయితే ఈ రాగద్వేషాలను అందరం అంటాం మనం, అంటామా? వీటిని అరిషడ్ వర్గాలు అంటాం, రాగద్వేషాలు అంటాం, అందరం చెప్తాం. మీరు విన్నారు, ఇని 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 మీకు విసుగెత్తిపోయింది కావచ్చు. అయితే ఈ రాగద్వేషాలు అనేటువంటి దాని గురించి ఎట్లా వచ్చినాయి అంటే వీటి కారణం మనలో ఒక 10 ఇంద్రియాలు ఉన్నాయి చేసేటి. అవి ఏంటి అంటే జ్ఞానేంద్రియాలు ఉంటాయి 5, కర్మేంద్రియాలు ఉంటాయి. ముందుగా మనకి ఈ యొక్క జ్ఞానేంద్రియాలలో విషయేంద్రియాలు ఉంటాయి. ఆ విషయేంద్రియాలు ఏం చేస్తాయి? ఈ శబ్దం ఉన్నదమ్మా, వీటిని మనము ఇవి ఏంటియో తెలుసుకోవాలి, వాటిని నివృత్తి మార్గంలో పోవాలి. ప్రవృత్తి నివృత్తి అని రెండు ఉంటాయి. ఈ ప్రవృత్తి మార్గంలో పోయి నివృత్తిగా మనం చేసుకోవాలి. అందుకొరకే రాగం అనంటే ఈ యొక్క శబ్దం ఉంది, ఈ శబ్దం అయితే ఏదైతే మంచిని వింటదో మనకు రాగం అనిపిస్తుంది, చెడ్డని వింటే ద్వేషం అనిపిస్తుంది. శబ్ద స్పర్శ కూడా అంతే, మంచి స్పర్శని చూస్తే మంచి రాగం ఉంటుంది, చెడ్డదాన్ని చూస్తే అప్పుడు ద్వేషం ఉంటుంది. ఇట్లా ఈ పంచేంద్రియాలు మీకు తెలుసు. ఈ రాగద్వేషాలు వీటి వలన కలుగుతున్నాయి. కాబట్టి మనం ఇన్ని రోజుల నుంచి ఏం చేసినాము? అన్నీ చెడ్డ అంటే ప్రవృత్తికి సంబంధించినటువంటి విషయాలనే మనం తీసుకోవడం జరిగింది. అప్పుడు నివృత్తి అనేటువంటిది లేదు, ఎందుకంటే మనకేం తెలియదు కదా. ఆ రాగద్వేషాల వలన కర్మలు చేసినాం. మరి ఈ రాగద్వేషాలకు కారణం ఏంటిది? దానికి ఒక అభిమానం అనేది ఉంది. అభిమానం అంటే అహంకారం అని కూడా తెలుసు. ఈ అభిమానానికి ముందు ఇది రావడానికి కారణం ఒకటి పెద్దది ఉంది.
ఎందుకంటే అదే అవివేకం. ఈ అవివేకం అనేది దేని వలన కలుగుతుందంటే వివేకం లేకపోవడం వలనే కలుగుతుంది. ఈ వివేకం అనేటువంటి విషయం ఎందులో వచ్చింది మనకు తెలుసు కదా, ఇప్పుడు చెప్పిన చతుష్టయంలో వచ్చింది మొట్టమొదటి వివేకం అనేటువంటిది. కాబట్టి ఇప్పుడు నీకు ముందుగా ద్వైత అద్వైతం అని చెప్పినాం. ఈ ద్వైతంలో ఈ అద్వైతులు ఏం చెప్పినారంటే ఇప్పుడు ఈ వివేకానికి కారణము మూలం ఏంటిదయ్యా ప్రధానంగా అంటే అజ్ఞానమే కారణము అని చెప్పింది. ఎందుకంటే అది ఆ అజ్ఞానం ద్వారానే సస్వరూపాన్ని తెలుసుకోలేక, తన స్వరూపాన్ని తెలుసుకోలేక ఆయన ఈ దేహంతో జీవునితోటి ఈ ప్రపంచంతోటి తాదాప్యము చెందడం జరిగింది. ఎందుకంటే ఇదంతా అనాత్మ స్వరూపం, ఇదంతా ఆయన ద్వైత భావంలో ఉన్నారు ఇంతవరదాకా. ఈ ద్వైతంలో ఉండి నేను దేవుడు అనేటువంటి విషయం నుండి ఈ కనిపించేటువంటిదంతా నేను, ఇదంతా సత్యం అనుకొని ఈ దీంతో తాదాప్యం చెందిండు. దేని వలన? అవివేకం చేత, అజ్ఞానం చేత. దీనికి కారణం ఏంటిది ఇప్పుడు అంటే అద్వైత బోధలో ముఖ్యమైనటువంటిదంటే కారణం అజ్ఞానం అని చెప్పింది. ఇక్కడ మనం ఏం పట్టుకోవాలంటే మనం అజ్ఞానము కారణం అని చెప్పని వాళ్ళు చెప్పి ఏం చేశారంటే ఈ అజ్ఞానానికి తో కూడుకున్నది ఇదివరదాకా తన స్వరూపం ఏదో తను తెలుసుకోకుండా చేసేదంతా అజ్ఞానం. దానికి ఎన్నో ఉపమానాలున్నాయి, సమయం లేదు నేను చెప్పడానికి. కాబట్టి దీన్ని జ్ఞానం ద్వారా దీన్ని తెలుసుకుంటే, ఇదివరదాకా మనకి చెప్పిండు కదా, ఏం చెప్పిండు అంటే జ్ఞానము అని చెప్పాను అన్నాం మనం. జ్ఞానం అంటే చాలా మందికి మనకు కొంతమందికి అనుమానం వస్తుంది, మాకు అందరికీ జ్ఞానం లేదా, పుట్టిన కాంచెల్లి గురువు దగ్గరికి వస్తేనే జ్ఞానం కలిగిందా అనేది కొందరికి ఉండవచ్చు. ఈ జ్ఞానం లోపల ఎన్ని ఉన్నాయంటే లౌకికమైనటువంటి జ్ఞానం చాలా మందికి ఉన్నది, అది మోక్షాన్ని చేర్చలేదు. మరి శాస్త్రానికి సంబంధించి శాస్త్రాలు ఎన్నో ఉన్నాయి, శాస్త్ర జ్ఞానం ఉన్న పండితులు గొప్పవారు ఎంతోమంది ఉన్నారు, అది మోక్షాన్ని చేర్చలేదు. మరి ఇంకా కళాజ్ఞానం ఉంది, ఇంకా ధర్మజ్ఞానం ఉంది, ధర్మ పురుషార్థాన్ని బోధించేటువంటి జ్ఞానం ఉంది. ఇవి జ్ఞానం అంతా జ్ఞానం కాదు, ఇవేవి మోక్షాన్ని అందించలేవు. మరి ఏం జ్ఞానం కావాలి మనకు? ఆత్మజ్ఞానం కావాలి. ఆత్మ అంటే ఏంటిది? ఆత్మ అంటే ఏంటిది అని చెప్పానంటే దానికి ఇదివరకు ఏం చెప్పానంటే మహావాక్యాలలో చెప్పిన విషయాన్ని మీకు బోధించిండు.
అది తత్తు త్వమ్ము అసి అనేటువంటి విషయాన్ని బోధించింది. ఈ తత్వ ఏదో త్వమ్ముగా ఉన్నాం మనం, తత్తేదో మనం తెలుసుకోలేకపోతున్నాం, తత్తు వేరే త్వమ్ము వేరే అని చెప్పని ఆ భావంలో ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఈ తత్తు త్వమ్ము అసి తత్వమసి అనేటువంటి ఉపదేశ వాక్యాన్ని ఒకే ఒక వాక్యానికి భగవద్గీత అంతా రాసి పెట్టిండు ఆయన. 701 శ్లోకాన్ని దానిలో ఉన్నటువంటి అర్థం అంతా ఏంటంటే ఈ తత్వమసి మహావాక్యానికి సంబంధించింది. ఇప్పుడు ఎందుకంటే మనకు అందులో 18 అధ్యాయాలు ఉంటాయి భగవద్గీతలో. మొదటి 6 అధ్యాయాలు ఒక షట్కం, మొదటిది షట్కం, రెండవ షట్కం, మూడవ షట్కం అని 3 6 18 అధ్యాయాలు ఉంటాయి. మొట్టమొదటిది కర్మ షట్కం, రెండవది భక్తి షట్కం, మూడవది జ్ఞాన షట్కం. ఇప్పుడు ఇందులో ఉన్నాయి మూడే మూడు షట్కాలు, 3 6 18. ఈ మూడింటి లోపలనే పెట్టిండి ఈ మూడు. అయితే ఇందులో తత్తేది, త్వమ్మేది, అసి ఏది? భగవద్గీత చదివిన వాళ్ళు ఉన్నారుగా, అప్పుడు చాలామంది కొంత 12వ అధ్యాయం చదివిన వాళ్ళు కూడా ఉన్నారు భక్తులు. చెప్పగలుగుతారా? ఇన్ని రోజులు మనం చదువుతున్నాం కదా, తత్తేదో త్వమ్మేదో అసేదో చెప్తారా భగవద్గీతలో? చెప్పవచ్చు, నేను చెప్పలేరు అంటలేను. అయితే మొదటి కర్మషట్కం 6 అధ్యాయాలంతా త్వమ్ము అనేటువంటి షట్కానికి సంబంధించింది. తర్వాత రెండవ షట్కం ఏంటంటే తత్ అనేటువంటి దానికి సంబంధించింది. మూడవది అసి అనేటువంటి దానికి సంబంధించింది. ఇదే తత్తు త్వమ్ము అసి, ఈ మూడింటి గురించి తెలుపడమే జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఎవరు అందియాలంటే దానికి గురువు లేకుండా మనం అందుకోలేము. అందుకొరకు ఆయన తద్విద్ధి ప్రణిపాతేనా పరిప్రశ్నేన సేవయా అని చెప్పని ఉపదేశించితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శన అని అర్జునికి చెప్పిండు. ఆయన చెప్తే అయిపోద్ది, గురువుల జోలు ఎందుకు చెప్పాలి? ఆయన ఆ ఓ రూమ్లో తీసుకుపోయి అర్జునుని 5 నిమిషాలలో ఆయనకు బోధించవచ్చు. కానీ ఈ 18 అధ్యాయాలు ఎందుకు బోధించినట్టు ఆయన అందులో ఉన్నటువంటి విషయాలన్నీ, ఎందుకంటే విషాదం అనేటువంటిది ఈ దరి అయితే మోక్ష సన్యాసం అనేది ఆ దరి. ఈ దరి నుంచి ఆ దరికి చేరాలంటే 16 అధ్యాయాలు వంతెనగా చేసి పెట్టిండు ఎక్కిపోవటానికి. అట్లనే మన పెద్దలు ఏం చేశారు ఇప్పుడంటే మనకు ఎన్నో గ్రంథాలని చెప్పి వాటిలో ఉన్నటువంటి విషయాల్ని మనకు బోధించి ఇక్కడ మనకు ఆత్మ విషయం కాడికి చెప్పింది అద్వైతం. ఈ ఆత్మను తెలుసుకుంటే సరిపోద్ది మోక్షం అని చెప్పి ఇక్కడ దీనికి అజ్ఞానం మూల కారణం, ఈ అజ్ఞానం తొలగిపోతే జ్ఞానం కలిగితే చాలని చెప్పారు. మరి మన వాళ్ళు ఏం చేశారంటే, మన వాళ్ళు చేసినటువంటి విషయం ఏంటంటే అన్నిటికీ మూలం ఏంటిదంటే ఈ జ్ఞానమే, అంటే తెలుసుకునేటువంటి ఆత్మ. ఈ ఆత్మ ఎన్ని రోజులైతే జ్ఞానం ఉంటుందో అది ఉన్నంతసేపు జనన మరణాలు తప్పయి. కాబట్టి మరి అందుకొరకే కృష్ణ ప్రభువు ఏం చేసిండు దీన్ని తెలుసుకొని ఒకే ఒక విషయాన్ని మాట్లాడి నేను ముగిస్తాను. మనకు సభా విజ్ఞాపన లోపల మూడవ కందార్థం చెప్తా అంటాడు. ఏంటంటే, నన్ను మేము నేగని పుస్తకమును చేసి దీన్ని మీరు ముదమున వినుడం చనుటయు మేము నన్ను మీరలు కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట. బోధను మేల్క, బోధను మేల్క గనలేదెచ్చోట గనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడి మేలుకొని మీరు నన్ను మేలుకొలుపుడి కల ఇట్టి మాట అంటాడు. ఇక్కడ నన్ను మీరు అనేటువంటి దాంట్లోపట్లనే ఏదైతే అనాత్మ అనేటువంటి ప్రపంచం ఉందో, ఆత్మ అనేటువంటిది ఏదైతే పరమాత్మ ఉందో, ఈ రెండింటి గురించి నేను తెలుసుకొని మీకు చెప్పినాను, మీరు దీన్ని తెలుసుకోరని చెప్పినటువంటి విషయాన్ని. సమయం అయిపోయిందా? నాకు ఇచ్చింది అయిపోయిందా? కాబట్టి మనకు పెద్దలు ఈ యొక్క 701 భగవద్గీత ఈ శ్లోకానికి సంబంధించింది అంత పెద్ద గ్రంథం చేస్తే మన గురువు ఎంత గొప్పవాడో ఒక విషయం చెప్పి ఒప్పుకుంటాను. ఏంటంటే ఈ తత్వమసి అనేటువంటి మహావాక్యాన్ని గురుగీతలో 3 శ్లోకాలలో చెప్పి మనకు ఆ స్వరూపాన్ని దర్శింపజేసిండు. 3 శ్లోకాల గురించి. ఏం శ్లోకాలు మీకు అందరికీ తెలుసు. మొట్టమొదటిది ఏం శ్లోకం అంటే తత్ అనే దానికి అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్ పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః వచ్చింది ఆ తత్పదం. రెండోది త్వంపదం ఎందులో వచ్చింది? స్థావరం జంగమం వ్యాప్తం యత్ కించిత్ చరాచరం త్వంపదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అయిపోయిందా ఈ రెండే శ్లోకాలు. ఇంకోటి అసిపదం ఏం చెప్పిండు? చిన్మయం వ్యాప్తం ఆ సర్వం త్రైలోక్య చరాచరం అసిత్వం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు ఎవరు పెద్ద ఎంత గొప్పవాడు మన గురువు చెప్పారు కదా. ఈ ఒక్క వాక్యాన్ని, ఒక తత్వమసి వాక్యాన్ని ఈ 3 శ్లోకాలలో చెప్పేసిండు. మీరు భగవద్గీత అంతా చదివినా ఈ తత్వమసిని తెలియజేస్తుంది. కాబట్టి నేను దాని గురించి చెప్పాలనేది బాగానే ఉండే సమయం లేదు, చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వీరందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ, విన్నందుకు మీ అందరికీ ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.